నమస్కారం అండి. ఈరోజు టాపిక్ వచ్చి మన వైఎస్ భారతి గారిది అండి. వైఎస్ భారతీ రెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అలా మిస్సెస్ అండి. ఆ అమ్మాయి ఎవరో మనకు తెలియదండి. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినంత వరకు పబ్లిక్లో ఎవరికి తెలియదు. ఆమె ఇంట్లో వ్యాపారాలు చేసుకుంటూ అట్లా ఉండేదండి. అలాంటి ఆమె ఈరోజు సోషల్ మీడియాలో ఆమె గురించి చాలా పుకాలు పుకాలుగా వస్తున్నాయండి. ఆ పుకాలు పుకాలుగా రావడంలో వైఎస్ భారతి గారు చాలా విషయాలన్నీ బయటకు వచ్చినాయండి. వాళ్ళల్లో ముఖ్యంగా పరిస్థితి ఏమిటంటే, వివేకానంద రెడ్డి గారి హత్య జరిగినప్పుడు ఆ ఇష్యూ వల్ల వైఎస్ భారతి వెనకాల ఉండి అవినాష్ రెడ్డితో ఈ పని చేయించింది అని మొత్తం పుకారి సోషల్ మీడియాలో అవుతుందండి. నిన్న షర్మిల గారు కూడా చూసి భారతి గారి యొక్క విశ్వరూపము, గొడ్డలతో అందరినీ చంపేస్తారా, మీరే ఏలుకుంటారా అని భారతి గారి మీద బాధపడుతుందండి షర్మిల గారు. భారతీరెడ్డి గారు వెనకాలండి జగన్ను కూడా చెడ్డ పేరు రావడానికి వైఎస్ భారతి అని జనాలలో అందరూ అనుకుంటున్నారండి. ఎందుకంటే జగన్ వాళ్ళ అమ్మాయి జగనేటుకు భయపడి లండన్ వెళ్ళిపోయిందని, లేదంటే ఆమెకు కూడా గొడ్డలేట పడుతుందని ఓ సోషల్ మీడియాలో పుకార్లు లేస్తున్నాయండి. జగన్ కూడా ఇంకెందుకులే మన పని అయిపోయింది అని లండన్ వెళ్ళిపోవడానికి చాలా విషయాలు చేసుకున్నారండి. షర్మిల గారు మాట్లాడుతూ, గొడ్డలతో అందరినీ చంపుకుంటూ పోతారా, మీకు మంచి చేయడం చేతరాదా, గొడ్డలతో ఎంతమందిని చంపుతారు అని డైరెక్ట్ అటాక్ చేస్తుందండి. భారతి గారు వెనకాలండి మా జగనన్ననే ఇట్లా అన్నీ చేతరాని అన్ని మంచి చెడు పనులన్నీ చేయించింది అనే స్థాయికి షర్మిల గారు మాట్లాడుతున్నారండి. కానీ జగన్ గారు కూడా ఆయన మాటలు విని కొన్ని కొన్ని చెడు పనులు కూడా చేసుకున్నాడండి. సొంతం వివేకానంద రెడ్డి గారిని ఏం చంపారు, ఎవరు చంపారు, ఇప్పటికైనా నిజం బయటపెట్టు జగన్ గారు. మీరు ఎవరు చెప్పండి, ఏం కాదు, మీకు మంచి పేరు వస్తుంది. ఎవరు చంపారు, గొడ్డలు ఎవరు ఇచ్చారు, ఎవరు నేను వివేకానంద రెడ్డి గారు చంపమన్నారు, ఆ విషయాలన్నీ బయట పెట్టగలిగితే నీకు కూడా మంచి వస్తుంది జగన్ గారు. లేదంటే పరిస్థితి తారుమారు అయ్యి కేసులు అయ్యి తెలుసు కదా, చాలా ఇబ్బందులు పడి ఉన్న పరిస్థితి వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు. షర్మిల గారు అటాక్ చేస్తుంది. ఇప్పుడు చూడు, భారతి గారు పులివెందులంతా తిరుగుతున్నారు, నా ఓటు వేయండి ఓటు వేయండి. అంత పరిస్థితి ఎందుకు వచ్చింది మీకు చెప్పండి? రాష్ట్రంలో అందరూ మీకు ఓట్లు వేస్తా అంటే పులివెందుల ప్రజలు ఎందుకు ఓట్లు వేయరు మీకు? మీరే ఆలోచించండి. రాష్ట్రానికి మేలు చేసినారని మీరే అంటున్నారు. అలాంటప్పుడు పులివెందులో మీకెందుకు ఓట్లు వేయరు? భారతి గారు ప్రతి ఊరు, ఇల్లు, మండలము అన్నీ తిరుగుతుంది, ఏమో చెప్పండి. అంటే మీరు చేసిన తప్పులు ఎక్కువైనాయి, మీ పాలనలో అవినీతి అనేది పెరిగిపోయింది, హత్యలు అనేది ఎక్కువ పెరిగిపోయినాయి. మీరే ఆలోచించండి. కోడికత్తి సీను 5 సంవత్సరాలు జైల్లో పెడతారు కదరండి మీరు.
ప్లస్ డాక్టర్ సుధాకర్ పాపము పిచ్చోని చేసి చంపేశారు కదండి. మీ అనంతబాబు ఒక దళిత యువకుని చంపేసి డోలు డెలివరీ చేశారు కదండి. మొన్న ఎవరో ఆయన గులకరాయితో వేసినాడని ఆ పిల్లోని ఎత్తుకుపోయి జైల్లో వేస్తారు కదండి. ఎన్ని ఎన్ని ఆటంకాలు, ఎన్ని జీవితాలు, మీరే ఆలోచించండి. వివేకానంద రెడ్డి కడప జిల్లాలో కాదు, ఆంధ్ర రాష్ట్రంలో కూడా మంచి వ్యక్తి అండి. ఈ పొద్దు ఆయన కూతుర్లు, భార్య అవంతనో రోధిస్తున్నారు. ఆ చెడు మనకు తగలదా అండి? మీరే చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు, చెప్పండి. సొంతం చిన్నాయన్ని చంపేస్తేనే మీరు రక్షించలేకపోయారు, సొంతం చెల్లెలకే న్యాయం చేయలేదు. అలాంటప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో ఉండే ఆడబిడ్డలకి ఏమి న్యాయం చేసినట్టు మీరు ఆలోచించండి. ఎంతసేపు చూసినా మీరు ఇన్ని చేసినా, అన్ని బటన్లు నొక్కినా, ఈ బటన్లు నొక్కినా అంటే ఇంట్లో ఉండే చెల్లెలకి తెలియదా అండి మీరు ఏ బటన్ నొక్కేది? తల్లికి తెలియదా? వాళ్ళే పారిపోయారు నీ ఏటుకు భయపడిపోయి. పులివెందుల్లో కూడా ఈ పొద్దు అంతా ప్రచారం చేసుకుంటున్నారు. ఆమె భారతి మొత్తం ప్రచారం చేస్తుంది. భారతి గారు మొత్తం పులివెందుల మొత్తం తిరుగుతుంది. అంత కరం ఎందుకు? మీరు అంత డెవలప్ చేసి ఉండింటే మీకు అంత కరం ఎందుకు? ఆంధ్ర రాష్ట్ర ప్రజలే ఓట్లు వేస్తారు కదా. అలాంటప్పుడు మీరు పులివెందుల్లోనే అంత తిరగడానికి కారణం ఏమి చెప్పండి? భారతి గారు మొత్తం రాష్ట్రమంతా తిరగాల ఆయన. ఎందుకు? పులివెందుల్లో డెవలప్ చేసినాం కాబట్టి ఓట్లు పడతాయి. మీరు భారతి గారు పులివెందుల్లో తిరుగుతామంటే కారణమేమి? పులివెందుల్లో కూడా ఓడిపోతారనే భయం వేస్తుంది మీకు. కానీ ఓడరు, గెలుస్తారు. ఎందుకంటే మీరు అక్కడ కొంచెం కోటరీ మీది ఇంకా ఉంది, బద్దలు కాలేదు. నెక్స్ట్ 5 ఏళ్లలో పులివెందుల కోటరీ కూడా బద్దలు కొడతారు. ఆ పొద్దు తెలుస్తుంది. ఇన్ని రోజులు చేసిన ఇబ్బందులు పెట్టిన ప్రజల కోసం ఎంత ఇబ్బందులు పెట్టారో అన్నీ మీకు తెలుస్తాయి. కాబట్టి మీరు కూడా ఆలోచించండి. ఇప్పటికైనా వివేకానంద రెడ్డి గారిని చంపిన వాళ్ళు ఎవరినో బయట పెడితే మీకు కూడా మంచిగా ఉంటుంది, మీకు కూడా బాగుంటుంది. అంతే తప్ప లండన్ వెళ్ళిపోతున్నాం, ఆడికి వెళ్ళిపోతున్నాం, వీడికి వెళ్ళిపోతున్నా అంటే ఎవరు ఒప్పుకుండోళ్ళు లేరు. జగన్ గారు, చట్టం తన పని తాను చేసుకోపోతుంది. చంద్రబాబు నాయుడు 53 రోజులు జైలు వేపిస్తారు కదా మీరు. చెప్పండి, అతను ఏమి చేశాడు, ఏమి తిన్నాడు, ఏమి కేసు ఉంది అతని మీద? అట్లా జైల్లో వేయించి బెయిల్ రాకుండా అంతా ఏడిపించావే. ఇప్పుడు మీ మీద కేసులు సిబిఐ ఎన్ని కేసులు ఉన్నాయి, మీ చిన్నాయన కేసుది, ఈ కేసులు ఆ కేసులు, ఇంక ఈ మధ్య అయితే నీకు ఇంక 5 సంవత్సరాలు జైలుకే. జైలుకు ఎన్ని కేసులు ఉంటాయి నీ మీద, మీరే ఆలోచించుకోండి. పరిపాలన లేకుండా, అదే చేయకుండా, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉద్యోగాలు లేకుండా, అమరావతి లేకుండా మొత్తం వెలా వెలా చేసేసారు కదండి. చదువుకున్న పిల్లలకి జాబ్స్ లేకుండా ఇట్లా చేసేసి ఇప్పుడు మళ్ళీ నాకు ఓట్లు వేయండి ఈసారి 5 సంవత్సరాలు అంటే 5 సంవత్సరాలు అంటే ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మేచ్చావు నువ్వు. ఎవరికి? తెలంగాణకో తమిళనాడుకో లేదు చెన్నై వాళ్ళకో ఆ రాష్ట్రాన్ని అమ్మేసి మొత్తం డెవలప్ చేసుకుంటారు. మీరు కోటలు గీటలు కట్టుకొని డెవలప్ చేసుకుంటారు. అడక తినాల ఆంధ్రప్రదేశ్ ఈసారి కానీ జగన్ వచ్చే. ఇప్పుడే చెప్తున్నా, ప్రజలు ఆలోచించుకొని చూసుకొని ఓట్లు వేయండి. ఓకేనా? Thank you, bye. నా ఛానల్ను యాక్సెప్ట్ చేయండి. Thank you.